అంటే మిమ్మల్ని అందరూ కూడా ఆలోచించుకోమని కోరుతున్నాను. 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయ్యే ముందు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, ముఖ్యమంత్రి అయినారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఒక్క పనైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు జరిగిందని ఒకటి ఆలోచించుకోండి. వస్తున్నారు, మళ్ళీ ఇంటింటికి పాంప్లెట్లు పంచి నేను అన్ని ఇంత ఒకటికి రెండు ఇంతలు ఇస్తానని చెప్పి మోసం చేసే ప్రయత్నం. అకౌంట్లో డబ్బులు ఎక్కువ. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్లో డబ్బులు ఎక్కువ ఉన్నాయి మీ. ఎందుకంటే ఈరోజు జరిగే పనులన్నీ కూడా ఈరోజు జగన్ అని చెప్పినారు, నేను చెప్తే ఖచ్చితంగా చేస్తాను అని ఈరోజు జగన్ అని చెప్పినారు. రేపు మేనిఫెస్టోలో జగన్ అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మీకు ఖచ్చితంగా బ్యాంక్ గుర్తు పెట్టుకోవాలి. జగనన్న అనే వ్యక్తి లేకపోతే వాలంటీర్లు తీసేస్తారు, సచివాలయం మళ్ళీ కూడా పెన్షన్ కావాలన్నా పథకాలు కావాలన్నా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి అయిపోతుందని చెప్పి కూడా ఒకసారి మీరు వాళ్ళు చేపించిన కాలేజ్ ఫీజులు కానీ మొత్తానికి అన్నిటి కూడా ఈరోజు జగన్ అనే వ్యక్తి ఉంటే మీకు ఇబ్బంది ఉండదు. మీరు ఆలోచించుకోండి. చిన్న బిడ్డలు కూడా ఈరోజు యూనిఫామ్లు ఇచ్చే కాడి నుంచి భోజనాలు పెట్టే కాడి మన మైనార్టీ సోదరులు అందరూ కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈరోజు మైనార్టీ సోదరులు అందరూ కూడా వ్యతిరేకంగా సిఏఏకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. నేను మీడియాలో మాట్లాడినాడు, సిఏఏ ఇంప్లిమెంట్ చేస్తే ఏమి ఇబ్బంది ఉంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇదే వ్యక్తి కొద్ది రోజుల క్రితము నేను బీజేపీతో కలవను, నేను మైనార్టీలకు అండగా ఉంటానని చెప్పి ఈరోజు మాట మార్చినాడు. ఇది తప్పకుండా మైనార్టీ సోదరులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మైనార్టీకి అన్యాయం జరగదు, సిఏఏ అమలు కాదు అని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు ఒక చెత్త కలయిక, వాళ్ళతో ఒక జనసేన ఒక చెత్త పార్టీ, వీళ్ళందరినీ కూడా దయచేసి నమ్మద్దు. 2014లో ఏ విధంగా మనకు మోసం చేశారో ప్రత్యేక హోదా ఇవ్వలేదు, స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం అయిపోతుంది, పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి కాకుండా ఒక్క మాట కూడా ఈరోజు బీజేపీ చెప్పింది కానీ తెలుగుదేశం చెప్పింది కానీ అమలు కాలేదు. వీళ్ళందరినీ కూడా నమ్మి మళ్ళీ కూడా మోసపోవద్దు. మన ఊరు అభివృద్ధి చెందాలంటే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్న ఎమ్మెల్యే కాకనే ఈరోజు మనకు నీళ్లు అందుబాటులో వచ్చింది కానీ, రోడ్డు కానీ, ఈరోజు నియోజకవర్గంలో సాగునీరు తాగునీరు కానీ ప్రతి ఇంటింటికి తిరిగే వ్యక్తి నాకు తెలిసి మీ అందరిలో కూడా ఈరోజు శ్రీకాంత్ అన్న ప్రతి ఇంటికి కూడా గడప గడప తొక్కి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఏం సమస్యలు ఉన్నాయో ఎప్పుడు మనకు అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీకాంత్ అన్న ఉంటే ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటారు. దయచేసి మీరందరూ కూడా పైన మన జగన్ ఉండే విధంగా, ఇక్కడ మన శ్రీకాంత్ అన్న ఉండే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలా. అదే విధంగా ఎంపీగా మరొకసారి మీ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం.